Hi friends, welcome to our Telugu Vihara tours channel. చూడండి, ఇది మన ఇది మన కూడా కర్ణాటకలోని కర్ణాటకలో ఉన్నది ధర్మస్థలం ఊరి పేరు. ఇది కర్ణాటకలో ఉన్న రాష్ట్రం. ఇది ధర్మస్థలం. శ్రీ మంజునాథ అనే సినిమా ఇక్కడ షూటింగ్ జరిగినది. ఈ మంజునాథ సినిమానే ఇక్కడ తీశారు. ఈ మంజునాథ సినిమా తీసింది హీరో మంజునాథ శ్రీ మంజునాథ సినిమా శ్రీ మంజునాథం సినిమాలో హీరో అర్జున్, హీరోయిన్ సౌందర్య. చూడండి, ఈ మంజునాథ సినిమాలో కోటి లింగాలు ఉన్నాయి. కోటి లింగాలు ఉన్నాయి. ఇక్కడనే స్థాపించిండు. అంబికా మహారాజు ఉన్నది ఉన్నారు అప్పట్లో. అంబికా మహారాజు వారి పర్మిషన్తోనే శ్రీ మంజునాథను ఇక్కడ కోటిలింగాలు స్థాపించాడు శ్రీ మంజునాథుడు. చూసారా ఇంతటి ప్రకృతి, కోటి లింగాలు ఎక్కడ లేనిది. చూడండి.
వావ్, చూశారా ఎంతటి అద్భుతాన్ని ఎవరు చూడలేరు. కోటి లింగాల చుట్టూ ఎంత ప్రకృతి ఎంత విచిత్రమో చూడండి. శ్రీ మంజునాథ స్వామి, శ్రీ మంజునాథ వారు అంబికా మహారాజు తరపున వారు శ్రీ మంజునాథ స్వామి, శ్రీ మంజునాథ ఇక్కడ కోటి లింగాలు స్థాపించారు. చూడండి ఎంత అమోఘం. అటుపక్క నంది, ఇటుపక్క శివుడు, శివుని లింగం ఎంత పెద్దదో. ఇటుపక్క శివుని లింగం పెద్దది, అటుపక్క నంది పెద్దది. చుట్టూ శివలింగాలు, కోటి శివలింగాలు చూడండి. ఇదే ఈ సినిమా శ్రీ మంజునాథం స్వామి, శ్రీ మంజునాథం సినిమా ఇక్కడనే తీసినారు. చూసారా ఎంత ప్రకృతి ఉన్నదో. ఇది నైట్ అని ఇలా కనిపిస్తుంది. అదే పొద్దుగాల నై డే డే నాడు మంచి ఎంత ప్రకృతి ఎంత కనిపిస్తుందో, చుట్టూ వాతావరణం మంచి. ఈ ఇది ఎక్కడ లేదు, ఇది కర్ణాటకలో ఉన్నది. ఊరి పేరు ధర్మస్థలం. చూసారా?
Hey there. Subscribe to my channel. And also press this bell icon.